Phone tapping కేసులో నిందితుడు శ్రవణ్ రావును మరోసారి విచారించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. గత శనివారం ఆయన్ను మొదటిసారి విచారించిన సిట్ అధికారులు ఇవాళ మరోమారు విచారణకు హాజరు కావాలని చెప్పారు. ఈ మేరకు శ్రవణ్ రావుకు ఇవాళ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ డీఎస్పీ వెంకటగిరి ఎదుట హాజరు కానున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడు శ్రవణ్ రావును మరోమారు విచారించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. గత శనివారం ఆయన్ను మొదటిసారి విచారించిన సిట్ అధికారులు ఇవాళ మరోసారి విచారణకు హాజరు కావాలని చెప్పారు. ఈ మేరకు శ్రవణ్ రావు ఇవాళ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ డీఎస్పీ వెంకటగిరి ఎదుట హాజరు కానున్నారు. దీనిపై పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్లో అందిస్తారు. ఉషా,
విచారణ అధికారులు నిర్ణయానికి వచ్చినట్లుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద శ్రవణ్ రావు ఎన్ని గంటలకు జూబ్లీహిల్స్ పిఎస్ లో పోలీస్ స్టేషన్ లో హాజరవుతారు అనేది సర్వత్రా ఉత్కంఠగానే ఉంది. మొత్తం మీద ఈ వ్యవహారం, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రెడ్ కార్నర్ నోటీసులకి ఆ అందించే లోపే ఏదైతే విదేశాల్లో ఉన్నటువంటి ప్రభాకర్ రావుతో పాటు అలాగే శ్రవణ్ రావు వీరిద్దరూ కూడా రెడ్ కార్నర్ కార్నర్ నోటీసులు ఇవ్వాల్సిందిగా సిద్ధమైనటువంటి ప్రభుత్వానికి శ్రవణ్ రావు సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి ఊరటతో ఆ తానే స్వయంగా వచ్చి విచారణకు హాజరవ్వాల్సిందిగా సుప్రీంకోర్టు స్పష్టమైన గైడ్ లైన్స్ ఇచ్చిన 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 నేపథ్యంలోనే అతను ఇరవై తొమ్మిదో తారీఖున మార్చి హాజరయ్యారు. ఈ రోజు రెండోసారి హాజరవనున్నారు. ఈ రోజు అయినా సరే విచారణ అధికారులకు సిట్ బృందానికి శ్రవణ్ రావు సహకరిస్తారా లేదా అనేది కూడా సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తోంది. Ravi.
Right, thank you Usha.